హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి మొదటి కార్తీక సోమవారం రోజు ఫుల్ డే లాగ్ వీడియో అనమాట. ఈ రోజు అయితే నేనైతే ఇంట్లో శివదేవుని పూజ కూడా చేస్తాను.
ఇంకా నేనైతే ఆల్రెడీ తిరుమూర్తులు పూజ చేశానని చెప్పేసి వీడియో పెట్టాను కదా. ఇంకా మార్నింగ్ పూజ దగ్గర అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని, ఇంకా దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసి, కిచెన్ కూడా కొంచెం క్లీన్ చేసేసుకొని నేనైతే ఇంకా రెడీ అయ్యి దీపం అయితే పెడుతున్నాను.
అయితే
నేనైతే ఈ కార్తీక మాసంలో ఫస్ట్ అయితే తులసికోట దగ్గర దీపం పెట్టేసి తర్వాత నేనైతే ఇంట్లో అయితే దీపం పెడుతూ ఉంటాను.
ఏంటో
కానీ ఈ కార్తీక మాసం వచ్చేసరికి చాలు ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఎక్కువ గాలేసేస్తూ ఉంటుంది. తులసి కోట దగ్గర దీపం కూడా ఎక్కువగా కొండెక్కిపోతూ ఉంటుంది.
ఈరోజు
నేను నైవేద్యంగా అయితే ఏం చేయలేదు. నాకైతే మార్నింగ్ ఇంకా కొంచెం ఎర్లీగా పూజ చేసుకుందాం అన్న హడావిడిలో ఉండిపోయి పూజ నైవేద్యం అయితే ఏం చేయలేదు. ఇంకా నైవేద్యం చేయలేదని చెప్పేసి నార్మల్గా కమలా ఉంటే కమలా అయితే నైవేద్యంగా అయితే పెట్టేశాను. తులసికోట దగ్గర ఇంట్లోన పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో శివదేవుని పూజ అయితే స్టార్ట్ చేద్దామని దానికోసం అయితే కొంచెం పసుపు పేట రాయడం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా స్టార్ట్ చేసేసాను.
పేటకి
పసుపు రాసుకొని బొట్లు పెట్టి అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, ఫోటోలు కూడా ఫోటోలు అంటే ఓన్లీ అంటే శివదేవునికి ఆ ఫోటోకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. వాటికి కూడా బొట్లు పెట్టేసుకున్న తర్వాత నేనైతే అరికాయల దీపం పెడదామని చెప్పేసి కొబ్బరికాయకైతే బాగా కొట్టి దానికైతే పసుపు కుంకుమతో ఇవైతే చేశాను. ఒక్కసారి చూడండి, నేను ఎప్పుడు కూడా అంటే శివదేవుని పూజ చేసేటప్పుడు ఎప్పుడు చేయను, కానీ ఈ కార్తీక మాసంలో మాత్రం నేను నారికేల దీపం అనేది పెడుతూ ఉంటాను.
ఆ
ప్రమ్మికలోనే నేను కొంచెం బియ్యం అనేది కిందనైతే వేసేస్తూ ఉంటాను. ఒక ఇంట్లో నారికేల దీపం పెట్టేసుకొని నార్మల్గా దీపాలు కూడా పెట్టి విఘ్నేశ్వరుడి దగ్గర కూడా ఒక దీపం పెట్టేకొని నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అవి పెట్టేసుకున్న తర్వాత నేను కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అందులో కొంచెం షుగర్ వేసుకొని శివదేవునికి నైవేద్యంగా అయితే సమర్పించేశాను. కొంతమంది కొన్ని పూజలు చేసేటప్పుడు చాలా ఎక్కువ నైవేద్యాలు చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇప్పుడు శివదేవుని పూజ చేసేటప్పుడు అయితే కొబ్బరికాయ పంచదార పెడితే సరిపోతుంది.
ఇలా
అదే రామదేవుని పూజ అయితే రవ్వలాడు ఉంటది కదా, రవ్వలాడు నైవేద్యం అయితే సరిపోతుంది. ఏ దేవుడు పూజ చేసేటప్పుడు అవి పెట్టుకుంటే ఇంకా సరిపోతుందని నేనైతే మ్యాక్సిమం ఆ దేవుడు స్టోరీ కథ అయితే ఖచ్చితంగా చదువుతూ ఉంటాను కదా, ఆ కథలో ఎలా ఉంటుందో అలా చేసేస్తూ ఉంటాను. ఇంకా సపరేట్గా ఎక్కువ నైవేద్యాలు అలా అయితే ఏం ప్రిపేర్ చేయను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపం అయితే వేసేసాను. ధూపం వేసేసిన తర్వాత నేను మా పాప బాబు అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. మేము టెంపుల్కి వెళ్ళేసరికి టైం అయితే ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఆ టైం అయితే అయ్యింది. వెళ్ళేటప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా టెంపుల్కి అలా నడుచుకుంటూ టెంపుల్కి అయితే వచ్చేసాం. మేము వచ్చేసరికి కరెక్ట్గా అయితే హారతి అయితే ఇస్తున్నారు.
మీరు కూడా హారతి అయితే తీసేసుకోండి. ఇంకా హారతి తీసేసుకున్న తర్వాత ఒక్కసారి దేవుడి దర్శనం కూడా చేసేసుకొని మేమందరము కూడా బొట్లు కూడా పెట్టేసుకొని కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా ఒక టెన్ మినిట్స్ లో అయితే కూర్చున్నాను. నాకేంటో తెలియదు కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు దేవుడికి దండం పెట్టుకోవాలి అలా కన్నా టెంపుల్లో వెళ్ళి కూర్చుంటే అది మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపించినట్టు ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. మా ఇంటి దగ్గర ఒక రెండు అడుగులు ముందు వర్షం పడింది, ఇంకా రెండు అడుగుల తర్వాత వర్షం అయితే పడలేదు. నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అందుకే ఈ వీడియో క్లిప్ అయితే తీసాను. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసి ఒకవైపు పల్లీ చట్నీ అయితే చేసేసాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం.
శివదేవుని పూజ చేసేసుకున్నాను, టెంపుల్ కూడా వెళ్ళి వచ్చేసాను. ఇప్పుడైతే ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ అయితే చేస్తున్నాను.
ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చట్నీ అయితే చేసేసుకొని నేను పిల్లలం కూడా తినేసాము. ఇంకా ఈ రోజు అయితే లంచ్లోకి అయితే ఆల్రెడీ మీకు పోస్ట్ చేశా కదా వీడియో, మేకర్స్తో దమ్ బిర్యానీ అయితే చేశాను. మా అన్నయ్య వచ్చారని చెప్పేసి ఇంకా మిల్ మేకర్స్తో దమ్ బిర్యానీ చేసేసి మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్.